Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి sudhakar paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
ఎందుకు ఈ పరిశుద్ధాత్మ అభిషేకం గురించి నేను మీకు చెప్తున్నానంటే, రక్షణ పొందుతున్నారు, రక్షణ పొందిన తర్వాత ఆ యొక్క రక్షణలో నిలబడలేకపోతున్నారు. పైకి భక్తిగా నటిస్తున్నారు, లోన మాత్రం సాతాను యొక్క ఆలోచన విధానంలోనే బ్రతుకుతున్నారు చాలామంది. పైకి క్రైస్తవులు అని చెప్తున్నారు, కానీ ఆ క్రైస్తత్వంలో పరిశుద్ధత లేదు, యథార్థత లేదు, పవిత్రత లేదు. అంతా కూడా లోకము వారు ఎలా అంటే లోకము భక్తిని కలిపేసి అలా బ్రతుకుతున్నారు. అలా బ్రతకటానికి వీలు లేదు. ఒకప్పుడు మనము అజ్ఞానంగా బ్రతికాం, అపరాధము చేత పాపము చేత చచ్చిన స్థితిలో ఉన్నాం. నిజంగా మనం dead people, we are dead people అనమాట. పాపం మనిషి బ్రతుకుతున్నాడు, కానీ ఆ మనిషిలో జీవం లేదు, ఆ మనిషిలో సంతోషం లేదు, ఆ మనిషిలో సమాధానం లేదు, ఆ మనిషిలో పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు, యథార్థత లేదు. ఎంతో భయంకరమైన స్థితిలో మనం ఉన్నాం. అటువంటి వారిని ప్రభు రక్తంతో మనల్ని కడిగి శుద్ధీకరించి తన బిడ్డగా తన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. కానీ దేవుడిచ్చిన ఆ స్థానాన్ని రాకడ వరకు కొనసాగించాలి అంటే ఆ కొనసాగించే ఒక ప్రొటెక్షన్ అనండి, ఆ కొనసాగించే శక్తి అనండి, ఆ యొక్క భక్తి విధానములో, పవిత్రతలో, పరిశుద్ధతలో, యథార్థతలో, నమ్మకత్వంలో ప్రభుకి ఒక ట్రాన్స్పరెంట్గా నువ్వు బ్రతకాలి అంటే ఖచ్చితంగా నీకు అగ్ని బాప్తిసము కావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు మండుతూనే ఉండాలి.
పరిశుద్ధాత్మలో నువ్వేమవ్వాలి? బాప్తీసం పొందాలి. పరసంబంధమైన హెవెన్లీ లాంగ్వేజ్ నీకు కావాలి. ఆ భాషలు నువ్వు మాట్లాడుతున్నప్పుడు దెయ్యంగాడికి అర్థం కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకవేళ తెలుగులో మాట్లాడితే వాడికి అర్థమవుద్దేమో, కానీ దేవుడిచ్చిన భాషలతో మాట్లాడితే, ఎందుకంటే భాషలు మాట్లాడువాడు దేవునితో మాట్లాడుతున్నాడు కాబట్టి ప్రభువుతో మర్మాలు పలుకుతున్నాడు, సీక్రెట్స్ను పలుకుతున్నాడు. ఆ సీక్రెట్స్ వాడికి తెలియదు. కాబట్టి దేవుడిచ్చిన ఆ యొక్క పరసంబంధమైన ఆ లాంగ్వేజ్ కూడా మనకి కావాలి. ఇవన్నీ ఏం చేస్తాయా నిన్నంటే, నువ్వు దేన్నైతే పట్టుకున్నావో, దేన్నైతే పట్టుకుని నడవాలని, ఈ భక్తిని కొనసాగించాలని, ఈ పాడు లోకంలో, ఈ మురికి లోకంలో, ఈ పాపపు లోకంలో నిన్ను నువ్వు భద్రపరుచుకోవడానికి కావలసిన శక్తినిచ్చే ఆ శక్తి నీకు కావాలి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అది లేకపోతే ఖచ్చితంగా నువ్వు పడిపోతావు. ఖచ్చితంగా పాత కుక్క తన వాంతికి తిరుగుతున్నట్లుగా మళ్ళీ నువ్వు మోసంలో పడిపోతావు, పాపంలో పడిపోతావు, అనేకుల్ని బాధ పెట్టే స్థితిలోకి వెళ్తావు. ఇంకా విషయం చెప్పమంటారా, ప్రతీది నమ్మే స్థితిలోకి వెళ్ళిపోతావు. నీ మనోనేత్రాలకి గుడ్డితనం వచ్చేస్తుంది, ప్రతీది నీకు మంచి అనిపిస్తుంది. ఆఖరి నీ బ్రతుకేమైపోద్దో తెలుసా? పాడవటమే కానీ దానివల్ల ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి రక్షణ పొందిన ప్రతి వారు కూడా, కొంతమంది ఉంటారు భక్తులు ఎదగటం కన్నా ఈ లోకంలో స్థిరత్వం కొరకు పోరాడుతూ పరలోకాన్ని పోగొట్టేసుకుంటారు. ఈ లోకంలో ఒకవేళ నేను నేనైతే నమ్ముతున్నానండి, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చెప్తున్నాను, భక్తి కొరకు పరిగెత్తి భక్తిలో ఆ ప్యూరిటీ, ఆ యథార్థత, ఆ హోలీనెస్, పరిశుద్ధత కొరకు పరిగెత్తే వారికి ఈ లోకంలో ఏ కొదువ ఉండదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఒక్క గూడు కాదు, నువ్వే అనేకులకి నివాస యోగ్యమైన ఇల్లు నువ్వు ఇచ్చే స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కొంతమంది ఎంత తెలివి తక్కువతనం అంటే, ఏమండి ఈ జీవితానికి ఒక్క చిన్న నీడ దొరికితే చాలు, అది దెయ్యం మాటే అంటాను నేను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు నీకు ఒక్క నీడ కాదు, నువ్వే అనేకులకు నీడనిచ్చే స్థితిలోకి దేవుడు నిన్ను మారుస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలా ఉంటానన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. నీతిమంతులంటే వారి పిల్లల్ని ఆస్తికర్తలుగా మారుస్తారంట. నీతిమంతులు వారి పిల్లల్ని ఏం చేస్తారు? ఆస్తికర్తలుగా మారుస్తారు.
కాబట్టి నువ్వు నిజంగా నీతి, యథార్థత, పరిశుద్ధత కలిగి ఆ యొక్క అభిషేకంతో నువ్వు నింపబడి ఉంటే నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రతిదీ నీ దగ్గరకు వచ్చి ఇల్లు ఇల్లు తీసుకోవా, నా ఇల్లు నువ్వు తీసుకోవా, నా ఇంట్లో నువ్వు ఉండవా, నా ఇల్లు అని ఇల్లు నిన్ను అడుగుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అటువంటి అభిషేకం కావాలన్న వారు దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. మొదటిగా నా నీతిని, నా రాజ్యాన్ని వెతికితే ఏమవుద్దో తెలుసా? సమస్తం కూడా మీకేమవుతాయి అంట? అనుగ్రహించబడతాయి. నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు. దేవునిలో నువ్వు యథార్థతగా, పరిశుద్ధంగా, ప్రభు అంటే నిక్కచ్చిగా ప్రభు కొరకే నువ్వు బ్రతికితే దేని కొరకు అడుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రతీది నీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అది అటువంటి అభిషేకం మనకు కావాలి. హల్లెలూయా. ఒక్కోసారి వినటానికి అది పిచ్చిగా అనిపించవచ్చు. మరి ఏలియాకి కాకులు మాంసాన్ని తీసుకురాలేదా? రొట్టెలను తీసుకురాలేదా? అది తీసుకొచ్చినప్పుడు దేవుడు ఇది చేయించలేడా? చేయిస్తాడు. ప్రభు ఏదైనా చేయగలడు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే రక్షణ పొందాలి మారు మనస్సు నిమిత్తము. రెండోది నువ్వేంటో తెలుసా? అగ్నిలో నువ్వు బాప్తీసం పొందటం. దేవుని ఆత్మ నీ ఆత్మతో ఏమవ్వాలో తెలుసా? పెనవేసుకుని నీ ఆత్మ దేవుని ఆత్మ మింగిలైపోయి నువ్వు ఎలాగుండాలో తెలుసా? దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ ఎవరు చెప్పండి? దేవుని వారు. అంచె దినములోనంట నా ఆత్మను అందరి మీద ఆయన కుమ్మరిస్తానన్నాడు. కాబట్టి ఇప్పుడు ఈరోజు నీ ప్రార్థన ఏంటో తెలుసు నాకు. అది ఇవ్వయ్యా, ఇది ఇవ్వయ్యా, ఇది కాదు అయ్యా, నీ అభిషేకం నాకు కావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ అభిషేకం నాకు కావాలి. ఎప్పుడైతే దావీదుని రాజుగా సమూయేలు ప్రవక్త ఆ తైలముతో ఒలీవా నూనెతో అభిషేకించగానే, దేవుని ఆత్మ ఆయన ఆవరించగానే సింహానికి భయపడలా, ఎలుకబంట్లకు భయపడలా, గొల్యాతుకు భయపడలా, తరుగుతున్న మామగారికి కూడా భయపడలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. అభిషేకం ఎలాంటిది తెలుసా? సౌలు మహారాజు దావీదుకు దొరికిన దేవుని చేత అభిషేకించబడిన వారిని నేను ముట్టను. ఒక మానవుడే ముట్టలేకపోతే దెయ్యం నిన్ను ముట్టుద్దా?
దెయ్యం నిన్ను ముట్టకుండా ఉండాలి అంటే నీకు కావాల్సింది ఏంటో తెలుసా? నీ బ్రతుకు పాడవకుండా ఉండాలి, ఈ ఆలోచనల చేత కొట్టబడకుండా, ఈ పాపలోకంలో నువ్వు పడకుండా, ఈ పాపలోకంలో మళ్ళీ కుక్క తన వాంతికి తిరిగినట్లుగా నువ్వు పరిశుద్ధం చేసిన తర్వాత, దేవుని సొత్తైన బిడ్డగా మారిన తర్వాత, దేవునికి ప్రదానము చేయబడిన వధువు సంఘమైన తరువాత మళ్ళీ నువ్వు చెత్త కొరకు వెనక్కి వెళుతున్నావంటే, వెళ్లకుండా ఉండాలి అంటే దేవుని అభిషేకం నీకు కావాలి, దేవుని అగ్ని నీకు కావాలి, దేవుని ఆత్మ నీ మీద నిలవాలి. దేవుని ఆత్మ ఉంటే అన్ని బెస్టే కోరుకుంటావు నువ్వు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దు. ఎందుకంటే ప్రభు ఏది ఇచ్చినా బెస్టే ఇస్తాడు. కానీ ఎండిపోయినాయో పిచ్చిపోయినాయో సర్లే ఏదో ఒకటి ఇచ్చాను తీసుకో అనడు ఆయన. ప్రభు ఏది చేసినా బెస్టే. ఐదు రొట్లు రెండు చేపలు ఎన్ని ఇచ్చాడు? ఐదు. కొంతమంది పండితులు చెప్తారు, గ్రీక్ చదివిన వాళ్ళు యాభై వేల మంది దాకా ఉన్నారంట అక్కడ. కొంతమంది ఇరవై వేలు అంటారు. సరే ఎంతమంది ఉన్నాయండి, అందరికీ కడుపు నిండా తినగా మళ్ళీ పన్నెండు గంపలు ఎత్తి ఇచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇశ్రాయేలు ఎడారిలో పూరేళ్ళు కావాలి మాంసం అంటే ఒకటి ఇచ్చాడా, రెండు ఇచ్చాడా, ఎన్ని ఇచ్చాడు? ప్రతి ఇంటి ముందు మూడు మీటర్ల ఎత్తులో మూడు మీటర్ల ఎత్తులో పూరేళ్ళు పడిపోయి ఉన్నాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. బయటకు కూడా వెళ్ళాక పడుకుని పడు అసలు అట్లా అట్లా తెచ్చుకోవటం తింటాం తెచ్చి వాళ్ళకి పిచ్చెక్కిపోయింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఇస్తే అలా ఇస్తాడు. నీళ్ళు ఇచ్చాడు, కొంచెం ఇచ్చాడా, ఎంత ఇచ్చాడు? బండ నుంచి ఒక నది, ఒక వాళ్ళ కొరకు ఒక నదిని క్రియేట్ చేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అభిషేకంతో నింపబడిన వారు ఎక్కడికి వెళ్ళినా ఆపర్చునిటీస్ కొరకు వాళ్ళు వెళ్ళరు, కానీ వాళ్ళు వెళ్ళగానే ఆపర్చునిటీస్ అక్కడికక్కడ క్రియేట్ అయిపోతాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనం ఆపర్చునిటీస్, అవకాశాల కొరకు మనం వెతకం. మన మీద ఉన్న అభిషేకం ఏం చేస్తుంది తెలుసా? మన కోసం అవకాశాలను ఏం చేస్తుంది? సృష్టిస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆ శక్తి మనకు కావాలి, ఆ అభిషేకం మనకు కావాలి. ఎందుకంటే ప్రభు ఎక్కడికి వెళ్తే అక్కడ అద్భుతం జరిగింది, కానీ ఎక్కడ అద్భుతం జరగకుండా లేదు. ఆ దేవుని ఆత్మ నీ మీద నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అటువంటి అభిషేకం నీకు కావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఈ రోజు నుంచి మీ Prardhana ఏముండాలంటే, ప్రభువా నీ అగ్ని అభిషేకం నాకు రోజు ఇదే Prardhana, అది వచ్చే వరకు వదిలిపెట్టే పని లేదు. ప్రభువా ఇస్తావా లేదా నాకు తెలీదు, నాకు ఇళ్ళొద్దు, నాకు ఏ వద్దు, నాకేం కావాలి? నీ అగ్ని అభిషేకం నాకు, నీ అగ్ని అభిషేకం నాకు. అభిషేకం వస్తే నీకు ఇష్టమైన బిడ్డగా నేను మారిపోతాను, ఏది మంచో చెడ్డో నేను గ్రహించగలుగుతాను. అందుకే ఈరోజు కొన్ని పాయింట్లు మీకు చూపిస్తాను. అభిషేకం చేసే మొదటి పని చూద్దాం. మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఏడో వచనం. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచున్నది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అభిషేకం పారిపోయేది కదా. అభిషేకం ఏముంటుంది? మన మీద నిలిచి ఉన్న అభిషేకం. పెంతుకోస్తు దినాన వారి మీద అగ్ని నాలుకలు వాలబడ్డాయి కదా, అగ్ని నాలుకలు వాళ్ళ తల మీద కనబడ్డాయి కదా. ఆ నాలుకలు ఏమైందో తెలుసా? అలాగే నిలిచి ఉన్నాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంతేగాని వెళ్ళిపోవటం రావటం అనేది ఉండదు. ఒక్కసారి దేవుడు నిన్ను అభిషేకించాడా, అభిషేకం ఖచ్చితంగా ఉంటుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సౌలు మహారాజు దావీదుకు వ్యతిరేకంగా అయినప్పటికీ కూడా ఆయన మీద అభిషేకం ఉంది. అలాగే దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దావీదును తరుగుతున్నప్పటికీ దావీదు మీద అభిషేకం ఏమైపోయింది? ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అభిషేకం ఏంటంటే, అయితే ఆయన వల్ల మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది కనుక, అభిషేకము నిలుచుచున్నది కనుక ఎవడు మీకు బోధింపనక్కరలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే అభిషేకం నిలుచున్న చోట ఎవరు కూడా మీకు చెప్పాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? అభిషేకమే మీకు బోధిస్తుంది, అభిషేకమే మీకు అన్ని విషయాల గురించి చెప్పుద్ది. చదువులో ఏదైనా విషయాలు, అందుకే అంటాను ప్రభు దగ్గర అభిషేకం పొందుకుని, ప్రభువా ఈ సంబంధం మంచిదా, ఈ కుర్రోడు మంచోడా కాదని అడిగితే పరిశుద్ధాత్ముడే చెప్పేస్తాడు, మంచో చెడో నీకు బోధించేస్తాడు. ఎందుకంటే ఈ అభిషేకం లేకపోతే ప్రతీది నీకు మంచి అనిపిస్తుంది. మీరు అనొచ్చు, పాస్టర్ గారు నిజమేనా? అబ్రహాము లోతు వచ్చారు. లోతుకి సొదొమ గొమొర్రా పట్టణం ఎలా అనిపించింది? పచ్చగా మంచిగా అనిపించింది. కానీ లాస్ట్కి ఏం చేసింది అది? లోతు కుటుంబం ఏమైపోయింది? నాశనం. భార్య ఉప్పు స్తంభం అయిపోయింది. ఇద్దరు కూతురులు దారుణమైన పని చేశారు తండ్రితోనే. వాళ్ళలోంచి భయంకరమైన ఆ ఎదోమీలు, అన్య జాతులు వాళ్ళందరూ కూడా దాంట్లోంచి వచ్చారు. దేవునికి స్తోత్రాలు. దేవుని వ్యతిరేకులు వచ్చారు. ఒక్కోసారి మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. అదే పరిశుద్ధాత్ముడు ఉంటే మనకేం తెలుసా? బోధిస్తాడు, అది మంచి కాదు. మామూలు నేత్రాలకు మంచిగా అనిపిస్తుంది, అది దేవుని దృష్టికి అది మంచిది కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసంలో ఉండి ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మను అడగాలి మనం. పరిశుద్ధాత్ముడా, ఇదిగో ఈ వ్యాపారం పెడుతున్నాను, చేయొచ్చంటావా వద్దంటావా? మీరు నాకు బోధించండి.
ఈ అభిషేకం నీ మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏది రైటు ఏది మంచి నీ జీవితానికి చెప్పొద్దు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒక్కోసారి మనకు అన్నీ మంచి అనిపిస్తుంది, ఒక్కోసారి అన్నీ కూడా రైట్గానే అనిపిస్తాయి. కానీ అది దేవుని దృష్టిలో రైటో రాంగో మనకి తెలియాలి. దేవునికి స్తోత్రాలు చెల్లి. అది పిల్లల చదువు అయినా సరే, వారి కెరియర్ టెన్త్ తర్వాత ఇంటరా, ఇంటర్లో ఏ గ్రూపు, డిగ్రీ తర్వాత ఏంటి, తర్వాత డిగ్రీ అయిపోయింది ఏం చేయాలి, జాబ్స్కి వెళ్తారు ఏ జాబ్స్కి వెళ్ళాలి, ప్రభు ప్రతీది కూడా. అదే కాదు, కుటుంబాన్ని ఏ విధంగా నడిపించాలి, బిడ్డల్ని ఏ విధంగా పెంచాలి, భర్తతో ఎలా మెలగాలి. కొంతమంది అజ్ఞానులు ఉంటారు. అజ్ఞానులు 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 జ్ఞానం లేనివారు, కుటుంబాన్ని కూడా సరిగ్గా పరిపాలించలేనివారు, కుటుంబాన్ని పోషించలేని వారు, కుటుంబ అవసరతలు తీర్చని వారు. ఇవన్నీ కూడా ఏంటో ఎవరు తెలుసా? దెయ్యం లక్షణాలు ఇవన్నీ. దేవునికి స్తోత్రాలు చాలు. బాధ్యత విస్మరించే వాళ్ళందరూ కూడా ఎవరు తెలుసా? దెయ్యం చేత తిరిగేవాళ్ళు. దేవునికి స్తోత్రాలు చెల్లేదు. మీరు అనొచ్చు, పాస్టర్ గారు అంత స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చేస్తున్నారు. అవును, లూసిఫర్ తన బాధ్యత మరిచిపోయి ఏమైపోయిందో తెలుసా? ప్రభుతో సమానంగా చేసుకుంటానంది. అందుకే వాడు ఏమైపోయాడు? ఇప్పుడు దెయ్యంగా మారిపోయి దేవుని బిడ్డలను పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. బాధ్యత రహితంగా బ్రతకటం కూడా అది దెయ్యం లక్ష్యమే. దేవునికి స్తోత్రాలు. దెయ్యం లక్షణమే. దేవునికి స్తోత్రాలు చెల్లి. చదవాల్సిన సమయంలో చదవటం అది బాధ్యత. హెల్ప్ చేయాల్సిన సమయంలో తల్లిదండ్రులు హెల్ప్ చేయడం అది బాధ్యత. పిల్లలు ఉన్నారు ఈరోజు పని చెప్పితే అబ్బా అబ్బా అబ్బా, ఉల్లిపాయలు కొయ్యకుండానే కళ్ళ నీళ్లు కారిపోతాయి, అస్సలు అల్లాడిపోతాయి. పాత రోజుల్లో అంట్లు తోమేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు. ఈరోజు మిషన్లు వచ్చి అన్నీ వచ్చి ఏమి లేదు నాన్న, కొంచెం ఉల్లిపాయలు పోయినా లేకపోతే టమాటాలు నాన్న, ఆ మంచినీళ్ళు అందించమని ఎప్పుడు నాకే నా పని అన్నీ. దెయ్యం, దెయ్యం, వాళ్ళలో దెయ్యం ఉంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అవిధేయ స్వభావం కలిగిన వాళ్ళు దెయ్యం, దెయ్యం. తల్లిదండ్రులు మాట వింటలేదంటే నీకు దెయ్యం ఉంది నీలో, నీలో దెయ్యం. ఆ దెయ్యం పోవాలంటే నీ మీద మంట రావాలి. అడుగు, నీలో దెయ్యం పోవాలంటే నువ్వు మండుతూ ఉండాలి. దేవునికి స్తోత్రాలు. నీ అభిషేకం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ అభిషేకం అంటే అన్నీ బోధిస్తుంది అంట, నీకు బోధిస్తుంది, అజ్ఞానంగా ఉంచదు. నాకైతే అనిపిస్తుంది ఈ అభిషేకం ఎలా చేస్తుంది తెలుసా? ఏదేను తోటలో పాపంలో పడకముందు ఆదాముకున్న ఆ యొక్క ఏమంటారో చెప్పాలి తెలుసా, ఆ యొక్క స్మార్ట్నెస్, జ్ఞానం. అన్ని జంతువులకు పేర్లు పెట్టాడు, ఓ పక్షులకు పేర్లు పెట్టాడు. అసలు దేవునితో సరిసమానంగా ఉన్న వ్యక్తిగా అసలు ప్రతి దాంట్లో కూడా చాలా తెలివిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంతేగాని అజ్ఞానంగా, మొబ్బుగా, చాలా స్మార్ట్, తెలివిగా ఈ అభిషేకం పొందిన బిడ్డలు ఎలాగుండాలి? అలా ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. గట్టి దేవునికి స్తోత్రాలు చెప్పండి. అలా లేకపోతే అపవాది ఉచ్చులో పడిపోతావు. వాడు బయట వల పన్నున్నాడు, గర్జించు సింహం వలె ఎవరిని మృంగాలా అనేవాడు ఎంతో కుయుక్తిగా ఉన్నాడు. ఆ స్మార్ట్నెస్ నీలో లేకపోతే, అభిషేకం ఇచ్చే ఆ జ్ఞానం నీలో లేకపోతే ఉచ్చులో పడిపోయి నీ బ్రతుకు నాశనం అయిపోతుంది. బయట మోసగాళ్ళు తిరుగుతున్నారు వల వేయడానికి, నీ జీవితాన్ని పాడు చేయడానికి, నీ కుటుంబాన్ని పాడు చేయడానికి. అటువంటి పరిస్థితుల నుంచి నువ్వు బయటికి రావాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఒక అతీతమైన శక్తితో నువ్వు నింపబడాలి, దేవుని ఆత్మతో నువ్వు నింపబడాలి, దేవుని అగ్నితో నువ్వు మండాలి. ప్రభు ఆత్మతో నువ్వు నింపబడితే ఏ చెత్తగాడి ఐడియాలన్నీ నీకు తెలిసిపోతాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. సాతాను గడిపేసి ప్రతి ఉచ్చు కూడా నీకు అర్థమైపోయి ప్రతి ల్యాండ్ మైను. యుద్ధాల్లో ఏం చేస్తారంటే సైనికులు, ఇతర దేశ సైనికులు ఈ దేశంలో రాకుండా భూమిలో ల్యాండ్ మైన్స్ పెడతారు. తెలియకుండా కాలేసావా పేలిపోద్దు, నువ్వేమైపోతావు, మొక్కలైపోతావు. అట్లాగా సాతానుగాడు పెట్టిన ప్రతి ల్యాండ్ మైన్ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే నీకు ఒక రాడార్ లాగా అభిషేకం ఉంటే ఏ సాతానుగాడు ల్యాండ్ మైన్ నువ్వు తక్కువ, నీ జీవితం పాడవదో, దేవునికి మహిమ తెచ్చే జీవితంగా ఉంటుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. లేకపోతే వాడు ఉచ్చులో ఏమైపోతావు, నువ్వు పడిపోతావు, కుటుంబం పాడైపోద్ది, కుటుంబ వ్యవస్థను పాడు చేసేస్తాడు. కుటుంబ వ్యవస్థ స్థిరపడాలన్నా దేవుని అభిషేకం నీకు కావాలి. ఆ కుటుంబం కట్టుకునే అభిషేకం, జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని కట్టుకోడు. ఆ జ్ఞానం కావాలి అంటే దేవుని ఆత్మ నీ మీద ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని కూడా నువ్వేం చేస్తావు తెలుసా? అభిషేకం ఉన్నవాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళ నడతలన్నీ బాగుగా కనన అభిషేకం బోధిస్తుండదు. ఎవరి పరిస్థితి ఏంటి, ఎవరి జీవితం ఏంటి, ఎవరి మాటలు ఎట్లాగున్నాయి, ఎవరి అడుగులు ఎట్లాగేస్తున్నారు, మొత్తం దొరికిపోతారు. దేవునికి స్తోత్రాలు చేయలేదు. ఎంత ఎంత బలం తెలుసా అది నీకు తెలిస్తే ఎగ్జామ్కి వెళ్తున్నాను, ఒకవేళ పరిశుద్ధాత్ముడు నీకు ఉన్నాడు అనుకో, పేపర్ ఏమైపోద్ది, నీకు లీక్ అయిపోద్ది. దేవునికి స్తోత్రాలు. నువ్వు తెలియకుండానే మొత్తం చదివేస్తావు. ఎల్లు చూడగానే దేవా స్తోత్రం నాయన, రాత్రి ఏం చదివానో మొత్తం వచ్చినని హ్యాపీగా. లేకపోతే ఎదుటోడి గీకరే, నువ్వు బయటికి రాకపోతే నీ పని చెప్తా చూపించరా, ఎందుకు నా బతుకు అయిపోతుంది, అరే ప్లీజ్ రా మమ్మల్ని ఊరుకోర్రా, ఇది నాలుగో సార్లు మా పాస్టర్ గారి ముందు పరుగు పోతున్నారే, ప్లీజ్ రా ప్లీజ్. దీనంగా ఆడి దగ్గర ఎంత దీనం, అరే అరే ప్లీజ్ రా అరే.
ఆ బతుకుండదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హ్యాపీగా కూర్చుంటాం, మండుతూ చక్కగా రాసేస్తాం, ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. లేకపోతే వెనకొండి ఎదరోడిని ఇసుకిచ్చి ఆడిని రాయనివ్వకుండా ఆడిని బతిలాడని బయటికి వెళ్ళిన అరే కొనిస్తాలేరా నీకు ఏదన్నా రారా ఇవ్వరా అని, అలాంటి పరిస్థితి ఉండకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. సంకీర్తన అర్థం. అందుకే అగ్ని పడ్డాలి. యవనస్తులు దేవుని అడగాలి, అయ్యా నీ అగ్ని నాకు కావాలి, నువ్వు ఫైర్గా మారిపోవాలి. ఎలా అయిపోవాలి? ఫైర్ ఫైర్. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. అప్పుడు ప్రతి చెత్తని కాల్చేస్తాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అలా దేవుని అగ్నితో ఏం చేయాలి? అగ్ని అంటే ఏం చేస్తుందంట? అన్ని అభిషేకం మీలో నిలుచుచున్నది గనక ఎవడో మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే కానీ అబద్ధం కాదు. చాలామంది అభిషేకం గురించి ఆ భాషలు లేవు ఈ లేవు అని చెప్తారు. అంత ఉట్టిదే, భాషలు ఉన్నాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళకి తెలియకపోతే లేదని చెప్పడానికి నేనెవరు? ఆ రోజు దేవుడు వాక్శక్తి అనుగ్రహించిన కొలది అందరూ ఏం చేశారు తెలుసా? అన్య భాషలతో మాట్లాడు. అది హెవెన్లీ లాంగ్వేజ్, పరసంబంధమైన ఒక భాష దేవుడు నీకు ఇచ్చాడు. ప్రభువుతో మాట్లాడుకోవడానికి ఒక భాష ఇచ్చాడు. ప్రపంచంలో ఎన్నో వేలు లక్షల భాషలు ఉన్నాయి, కొన్నిటికి లిపి కూడా లేదు. ఏ భాష మాట్లాడు మనకు అనవసరం. దేవుడిచ్చిన వరాన్ని స్వీకరించడం మంచిది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సత్యమే కానీ అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగా. చూసారా, అన్నిటిని గూర్చానండి, అన్నిటిని గూర్చి బోధిస్తుందంట. ఎవ్వరికి మించని జ్ఞానాన్ని దేవుడిస్తాడు. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, అన్నిటిని గూర్చి అంటే ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయన మీలో నిలుచున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అభిషేకం సత్యమే, అభిషేకం మనలో నిలిచి ఉంటుందంట, అది పోయేది కాదు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఉన్నారు, తెలుసు కదా, ఎంతమంది తెలుసు? బబులోను సామ్రాజ్యపు రాజుకి నెబుకద్నెజరుకి కల వచ్చింది. బబులోను కల ఏమైపోయింది? మర్చిపోయాడు. కల పిలిచి అందరిని పిలిచాడు, రాత్రి నాకు ఒక కల వచ్చింది, మీరు అందరు కల చెప్పాలన్నారు. ఎలా ఉంటుందంటారు చెప్పండి ఒకసారి. అందరికీ భయం పట్టుకుంది, ఏం చేయాలో అర్థం కాల. ఆ జ్ఞానుల్లో వీళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు కనుక్కున్నారు ఏంటి పరిస్థితి అంటే, రాజు కల వచ్చిందంట, కల మర్చిపోయాడంట, కల చెప్పమంటున్నాడు. మిగతా వాళ్ళు అన్నారు, అయ్యా కల మేము ఎలా చెప్తాం, కల మీకు వచ్చింది మాకు చెప్తే మేము దానికి మీకు అర్థం చెప్తాం, అంతేగాని మీరు కల చెప్పమంటే మేము ఎక్కడ చెప్తామంటే, వీళ్ళు అన్నారు కొంత టైం ఇవ్వమని చెప్పి వెళ్ళి ప్రభు దగ్గర మొర్ర పెట్టగానే ప్రభు ఏం చేశాడు వాళ్ళకి? పరిశుద్ధాత్ముడు అనండి, ఏం చేశాడు?
మొత్తం కల గురించి వాళ్ళకి బోధించాడు. కల చెప్పారు, కల భావాన్ని కూడా చెప్పారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అన్నీ కూడా నీకు బోధిస్తాడు. కా ఆయన బోధ లేకపోతే ఆయన బోధించేవన్నీ నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు దేవుని అభిషేకంతో నింపబడాలి, దేవుని అగ్నితో నువ్వు నింపబడాలి, పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందాలి. అగ్నితో బాప్తీసం పొందితే నిన్నెవడు మోసం చేయడానికి వీలుండదు. ఎందుకంటే వాడు మోసం చేసే ముందుగానే నీకు అన్నీ తెలిసిపోతాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు ఆత్మ నీకు అన్నీ చెప్పేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పౌలు సీలను చెరసాల్లో వేశారు. వాళ్ళు పాటలు పాడుతుంటే చెరసాల పునాదులు అదిరిపోయినాయి, బంధకాలు తెగిపోయినాయి, అక్కడ ఉన్న కాగడాలన్నీ ఆరిపోయినాయి. ఈ లోపల జైలు అధికారి వచ్చి ఏం చేశాడంటే కత్తితో పొడుచుకుని చనిపోబోతుంటే లోన్ నుంచి పౌలు ఏం చేశాడో తెలుసా? గట్టిగా అరిశాడు. ఏమనో తెలుసా? నువ్వు ఎలా తెలిసింది? ఎలా తెలిసింది ఆ చీకట్లో? పరిశుద్ధాత్ముడు బోధించాడు. నువ్వెవ్వరు చనిపో, దొంగలందరూ ఇక్కడే ఉన్నావు అనగానే ఆ రాత్రి ఆ జైలు అధికారి రక్షణ పొందాడు. తర్వాత ఒక సంఘానికి కాపరిగా మారిపోయాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి అభిషేకం అనేది సామాన్యమైనది కాదు, అన్ని విషయాలు కూడా నీకు బోధిస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అన్ని కొన్నిసార్లు మనం గుర్తించలేము. అభిషేకం చెప్తున్నప్పుడు కొన్నిసార్లు మనకు అర్థం కాదు. జూబా వెళ్ళేటప్పుడు ఆ రోజు భోంచేసినావు, నాకు ఎందుకు దేవుని ఆత్మ చెప్పింది వెళ్ళిపోతున్నాడు అని చెప్పింది, అయినా నేను అంత పట్టించుకోలేదు, నిజంగానే వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. క్లియర్గా నాకు నాకు అలా తెలిసింది, వెళ్ళిపోతాడు అని అనిపించింది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, వెళ్ళిపోతాడంటే దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాడని చెప్పాడా లేకపోతే మామూలుగా వెళ్తాడని చెప్పాడు అర్థం కాల. ఇప్పుడు అనుకుంటున్నాను ప్రభు రాజ్యానికి వెళ్ళిపోతాడని ముందే నాకు దేవుడు చెప్పాడేమో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అది విని నేను అట్లా వెళ్ళిపోయి పడుకున్నాను. ఒకవేళ ఉంటే వేరే ఉండేదేమో స్టోరీ, నాకు తెలియదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు చాలా చెప్తాడు ఆయన మనకి. కొన్నిసార్లు మనం చెవిని పట్టాం, దానివల్ల మనం ఏమవుతాం తెలుసా? కొన్ని నష్టాలు మనం కొని తెచ్చుకుంటూ ఉంటాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మొదటిగా పరిశుద్ధాత్మ అన్ని విషయాలు నీకు బోధిస్తుంది. కుటుంబం కొరకు బోధిస్తుంది, ఆర్థిక సంబంధాలు బోధిస్తుంది, ఎక్కడ షాపులు పెట్టాలో బోధిస్తుంది, వ్యాపారం బోధిస్తుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో బోధిస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకంటే దేవుడిచ్చిన అభిషేకం అలాంటిది. దేవునికి స్తోత్రాలు. నిన్ను బట్టి కాదు, నీ మీద ఉన్న అభిషేకమే వ్యాపారాన్ని వృద్ధి చేసేది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మీరు అనొచ్చు, పాస్టర్ గారు అది నిజమేనంటే, యోసేపు పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు యోసేపును బట్టి పోతీఫర్ ఇల్లంతా ఏమైంది తెలుసా? ఆశీర్వదించబడింది.
యాకోబుని బట్టి వాళ్ళ మామ ఏమైపోయాడు? ఆశీర్వదించబడ్డాడు. నేనంటాను, నీ మీద ఉన్న అభిషేకాన్ని బట్టి నువ్వు ఆశీర్వది. మామ మోసం చేశాడు యాకోబుతో. దేవుడు ఒక మాట చెప్పాడు, ఏమని తెలుసా? చూడు, నేను ఒక పని చేస్తానని. ఆ జంగి సారపు చువ్వలు పెట్టాడు. మచ్చల పిల్లలన్నీ యాకోబు, ఈ మచ్చలేనే. తీరా చూస్తే మామ మంద కన్నా యాకోబు మంద ఏమైపోయింది? మచ్చల పిల్లలు పుట్టించడం యాకోబులో ఉందా? కానీ యాకోబు మీద ఉన్న అభిషేకం బోధించింది. ఆ బోధ ప్రకారంగా చేశాడు. మచ్చల పిల్లలు ప్రతి మేక గొర్రె మచ్చ పిల్లలు పుట్టి మామకు కళ్ళు చెదిరిపోయి, ఇదేంట్రా పోయిన సంవత్సరం వచ్చేసరికి నా ఇన్నున్నాయి, వాడు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడేంటి నా ఇన్ని అయిపోయిన వంద, వాడు రెండు వేలు అయిపోయినాయి అంటే అదే అభిషేకం ఎఫెక్ట్. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం అడగాల్సింది ఏంటో తెలుసా? ప్రభువా, నీ అగ్ని అభిషేకం నాకు, నీ అగ్నితో నన్ను కాల్చయ్యా, నింపు. అందరికీ నువ్వు ఇస్తానన్నావు కదా. అగ్నితో నింపబెడితే నీ నోట్లో చెత్త రాదు, ఇంకా చెత్త మాటలు రావు. ప్రతి మాట కూడా ఎదుటి వాళ్ళను బాగు చేసే మాట వస్తుంది, ఎదుటి వాళ్ళని నిలబెట్టే మాట వస్తుంది. నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా ఒక ప్రవచనంగా మారిపోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎదుటి వాళ్ళను మార్చే మాటగా మారిపోద్ది. ఎందుకో తెలుసా? నీ మీద ఉన్న అభిషేకం అలాంటి. దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. కాబట్టి ఏం కావాలి ఇప్పుడు మనకి? దేవుని అభిషేకం నీ మీద ఉంటే ప్రభు కొరకు, ప్రభుకు మహిమ తెచ్చే బిడ్డగా నువ్వు ఉంటావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మన యోసేపులాగా కలను కలభావాలు చెప్పి ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా మా బానిస పిల్లలు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. బానిస పిల్ల రాణి అయిపోయింది. పొలంలో పరిగెరుకున్న రూతు పొలానికి పొలానికి ఓనర్ అయిపోయింది, అధికారి అయిపోయింది, సొంతం చేసుకుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంతేగాని ఆ విధంగా ఉండడం ఎంత మాత్రం కూడా వీలు లేదు. కాబట్టి అభిషేకం మన మీద ఏముండాలి? ఉండాలి. దేవుని అభిషేకం పొందుకోవాలి. ప్రభు ఎందుకు ఇచ్చాడో తెలుసా? భూమిని తలకిందులు చేయడానికి నీకు ఇచ్చాడు. ఎక్కడికి వెళ్ళినా దెయ్యాలను వణికించడానికి ఇచ్చాడు.